ఒక రాజకీయ పార్టీ ఓటమికి కార్యకర్తల అసంతృప్తే కారణం. ఆ తర్వాత రాజకీయేతర ప్రజల అసంతృప్తి కారణం ఉంటుంది. అందుకే కార్యకర్తల్ని నిత్యం సమరోత్సాహంలో ఉండేలా నాయకులు చూస్తూ ఉంటారు. కార్యకర్తలను పట్టించుకోకపోతే ఆ క్షణమే ఓటమికి బీజం పడినట్టు ఉంటుంది. ఈ నేపథ్యంలో టీడీపీ కార్యకర్తల అసంతృప్తిపై పెద్ద ఎత్తున డిస్కషన్ నడుస్తుంది. ఇదేదో అంతర్గతంగా కాదండి, బయటే మాడుకుంటున్నారు. సీఎం చంద్రబాబు, నారా లోకేష్ గొప్పతనం ఏంటంటే మాటల్లో కార్యకర్తలకు విశేష అధికారం ఇస్తుంటారు. కానీ గ్రౌండ్లోకి వచ్చేవాడికి మాత్రం పెద్దగా ఉండదు. దీంతో కార్యకర్తలు తీవ్ర ఆగ్రహంతో రగిలిపోతూ ఉన్నారు. టీడీపీ కార్యకర్తలు తమ ఆగ్రహాన్ని సోషల్ మీడియాలో వ్యక్తీకరిస్తూ ఉన్నారు. ఎమ్మెల్యేలకు కార్యకర్తలు గ్యాప్ వచ్చిందని, అది క్రమంగా పెరుగుతుందని సీఎం చంద్రబాబు, లోకేష్ గుర్తించారు. టీడీపీ ప్రధానంగా కార్యకర్తల పార్టీగా గుర్తింపు పొందింది. టీడీపీలో కార్యకర్తల గుర్తింపు, గౌరవం ఉంటుందని చెప్తూ ఉంటారు. అలాంటి పార్టీ కార్యకర్తల్లో అసంతృప్తిని తేలిగ్గా తీసుకోవడానికి వీల్లేదండి. ఎందుకంటే 2019 ఎన్నికల నాటికి కార్యకర్తల్లో నిరాశ, నిస్పృహల వల్లే టీడీపీ దారుణంగా ఓడిపోయింది.